హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒక బామ్మగారి గురించి తెలుసుకుందామండి. ఆవిడ సెప్టెంబర్ సెకండ్ ఆవిడ వందవ పుట్టినరోజు చేసుకుంటున్నారు. ఆవిడ పేరు తాళూరు సత్యవతమ్మ గారండి. ఆవిడ పుట్టి పెరిగింది గౌరిపల్లిలో. ఆవిడ గురించి మనం తెలుసుకుందామా? ఆవిడ శాకాహార భోజనమే తింటారండి. ఆవిడ కుటుంబ సభ్యుల యొక్క ఆప్యాయత, అనురాగం ఏ లోటు లేకుండా చేసుకునే ఆవిడ పిల్లలే ఆవిడకి బలమని చెప్తున్నారు ఆవిడ. ఇంకా ఆవిడ ఊరు వచ్చేసి చాగల్లు మండలం, వెస్ట్ గోదావరి డిస్టిక్లోని చాగల్లు మండలం గౌరిపల్లి అనే గ్రామం అండి. ఆవిడ పుట్టింది అదే ఊరు, ఆవిడ అత్తగారు కూడా అదే ఊరండి. ఆవిడ తల్లి గద్దే సీతమ్మ గారు. ఆవిడ ఇంకా గొప్ప ఇంకా గొప్ప మహిళమని అని చెప్పవచ్చు. ఆ రోజులోనే ఆవిడ రామాయణ మహాభారతాలు చదివి వీధి బాలలను అందరినీ దగ్గర కూర్చోబెట్టుకుని అన్నీ వివరిస్తూ ఉండారంట ఆవిడ. ఆవిడ ఓం నమశివాయ అనే శివనామ పుస్తకం కూడా ఒక చిన్న పుస్తకం రచించడం జరిగింది ఆ రోజుల్లో. అదేవిధంగా ఆ త ఆ తల్లిగారి యొక్క కూతురిగా ఈవిడికి అలాంటి లక్షణాలే వచ్చినాయండి. ఈవిడ ఆ రోజుల్లో పంతొమ్మిది వందల ఇరవై రెండులో జన్మించిన ఈవిడ నాలుగో తరగతి వరకు చదువుకున్నారంట సత్యవతి గారు. ఆవిడ తెలుగు, హిందీ, సంస్కృతం ఈ మూడు భాషలు చదవగలరండి. చూడండి ఎంత గొప్ప ఆవిడో. ఈ రోజుల్లో ఒకటి రెండు లాంగ్వేజెస్ రావడమే చాలా కష్టం కదా మనకి. ఇంకా ఆవిడకి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు, ఒక కుమారుడు ఉన్నారు. ముగ్గురు ప్రయోజకులు, అంటే వారు కూడా పెద్దవారు అయిపోయారు. వాళ్ళ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ప్రయోజకులుగానే ఉన్నారు ఇప్పుడు. అది సత్యవతి గారే అమ్మమ్మగా ఆ పిల్లల్ని పెంచి పెద్ద చేసి వాళ్ళకి ఎటువంటి చదువులు ఉపయోగపడితే అటువంటి చదువులే చదివించి ప్రయోజకులుగా తీర్చిదిద్దింది కూడా ఘనత కూడా ఈవిడేదేనండి. ఈమె తెల్లగారైన గద్దె సీతమ్మ గారు, తాళూరు సత్యవతి గారు వీళ్ళిద్దరూ మలయాళ స్వామి గారి దగ్గర స్వయంగా మంత్రోపదేశ దేశం తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి ఆవిడ మంత్రాన్ని పఠిస్తారు. మో ఉదయాన్నే లేవగానే మంత్రోపదేశంతో ఆవిడ మేల్కొంటారు. ఆవిడ దినచర్య మంచినీళ్ళు తాగే ముందు కూడా ఒక స్తోత్రం జపించి మంచినీళ్ళు తాగుతారు. ఆవిడ ఆహారం తీసుకునే ముందు కూడా ఒక మంత్రం జపించి ఆహారం ఆహారం ఎలా జీర్ణమవ్వాలో అవన్నీ ఒక మంత్రం జపించినాకే ఆవిడ ప్రతిదీ తీసుకుంటారండి. ప్రతిరోజు మానకుండా న్యూస్ పేపర్ చదువుతారు ఆవిడ. ఈనాడు పేపర్ ఎప్పటి నుంచి ప్రింటింగ్ అవడం మొదలుపెట్టిందో అప్పటి నుంచి ఆవిడ చదవడం మొదలు మొదలుపెట్టలేదు. సుమారు యాభై సంవత్సరాల పై పైనుంచే ఆవిడ న్యూస్ పేపర్ చదవడం మొదలుపెట్టారండి. ఇదంతా అలా ఉంచితే ఆవిడ త్యాగనిరతి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆవిడ ఈ వయసులో వాళ్ళ అమ్మగారు వాళ్ళ అమ్మగారితో తోటి ఎవరైతే ఆడవారు ఉంటారో ఆ గ్రామస్తులు, గౌరిపల్లి గ్రామస్తులు చాలామంది కూడుకుని గౌరిపల్లి శివాలయాన్ని నిర్మించడం జరిగింది. ఐదారుగురు పూనుకుని కట్ కట్టించారండి. ఎక్కడైతే ఇటుకలు తక్కువ ఉంటాయి, ఎక్కడైతే సిమెంట్ తక్కువగా ఉంటుందో, వాళ్ళ భర్తలు రైతులు కాబట్టి వాళ్ళు వ్యవసాయ పనులు చేసుకుంటుండగా వీరందరూ ఆ గుడికి కావాల్సిన చందాలు సేకరించి గుడికి నిర్మాణానికి కావలసిన చాలా విషయాల్లో ఆడవారు కూడా ఎంతో ప్రోత్సాహంగా ముందుకు కదిలి శివాలయాన్ని కట్టించారు, నడిపిస్తున్నారు. అది ఎలా ఉండగా అక్కడ పూజారి గారు లేరంట. గుడికి పూజారి అవసరం ఉంది కదా అని ఈమె పది ఒక ఐదారు సంవత్సరాల క్రితం తన బంగారు గాజుల్ని అమ్మివేసి ఏదైతే డబ్బు వస్తుందో ఆ డబ్బుతో రెండు గదులు ఉండేలా ఒక చిన్న గ రెండు గదులు కట్టించి పూజారి గారిని రప్పించి ఆ పూజారి గారితో శివాలయానికి నిత్యం పూజలు చేయిస్తున్నారండి. చూడండి ఎంత త్యాగనిరతో ఆవిడది. సో మహిళలు తలుచుకుంటే ఏదైనా చేయగలరని నిరూపించడానికి ఈవిడి కథ చాలు మనకి. ఆవిడ ఈరోజు స్వార్థం అనే స్వార్థ చింతన లేకుండా కొద్దిగా మన సమాజానికి మనవంతు సహాయం చేద్దాం అని అన్న చిన్న సంకల్పం ఉంటే చాలండి. ఆడవారు గొప్ప గొప్ప ఉద్యోగాలు చేయక్కర్లేదు, గొప్ప గొప్ప ఆస్తుల పరులు ఉండక్కర్లేదు. మన మనసులో ఉన్న శు శుభ సంకల్పం ఒక్కటి చాలండి. ఎంతటి పనైనా సాధించడానికి మహిళలు ముందంజలో నడవడానికి. హ్యాట్స్ ఆఫ్ మామగారు, సత్యవతి పెద్ద సత్యవతి మామగారు. మీలాగే ప్రతి మహిళమని వారి శక్తిని తెలుసుకొని సమాజానికి ఉపయోగపడగలరని కోరుకుంటూ Yuva Rahitha signing off. Bye bye.